ప్రపంచ పురాతన మతం ఏది అని కొట్టండి, whether in English or Telugu, answer ఏమొస్తుంది తెలుసా మీకు?
హ్మ్. హ్మ్. తెలీదు.
ఎప్పుడు చెక్ చేయలే కదా. హిందూ ధర్మం, హిందూ మతమే ప్రపంచంలో అతి పురాతన మతం. గూగుల్ చూడు,
నేను చెక్ చేసినప్పుడు గూగుల్లో అతి పురాతనమైనది బుక్ గురించి వెతికినప్పుడు వేదాస్ అని చెప్పి వచ్చింది.
ఇంకెంతకంటే ఏం కావాలి?
సో ఎస్.
రాధా మనోహర్ దాస్ గారు ఒక మాట అన్నారు, పెద్దవారైనా. అయితే ప్రపంచ పురాతన మతాలలో ఏ మతం గొప్పది అని మాట్లాడుతున్నారు ఆయన. ఏ మతం గొప్పది అనేది ఆయన నోట చెప్పారు, హిందూ మతమే అన్నారు. దానికి తోడు సిగ్నేచర్ స్టూడియోలో ఉన్నటువంటి ఆయన కూడా చక్కగా వారితో మమేకమై మాట్లాడారు. రైటే, కానీ బైబిల్ ఏమంటుంది? యిర్మీయా గారి గ్రంథం 6వ అధ్యాయము 16వ వాక్యంలో సరాసరి సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు అనే మాటను చూస్తే అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, పురాతన మార్గాలను గురించి విచారించండి, మీ పెద్దల్ని అడగండి, మీ పూర్వీకులను అడగండి, ఏ మార్గం మంచిదో ఎందులో ఉంటుందో అని. మీరు మతము మతం అంటున్నారు కదా, మాకు బైబిల్ మార్గము అని చెప్పుద్ది. అంటే మానవుడు జీవించవలసిన విధానం అది మాకు నేర్పే సత్యం. మార్గములలో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి తెలుసుకొని అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. బైబిల్ నేర్పే పాఠం ఇది. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రికలో 5వ అధ్యాయము 21వ వాక్యంలో ఏమంటున్నాడంటే, సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని చేపట్టండి అని చెప్తుంది వాక్యం, బైబిల్ వాక్యం. సర్వంలో సృష్టి అంతట్లోనూ కూడా ఉన్న వాటిని పరీక్షించండి. పురాతనమైనవి మీరు చెప్పుకుంటున్నారు కదా, హిందూ మతం పురాతనమైందని, దేశ దేశాలు వెళ్ళిన విగ్రహాలు దొరుకుతున్నాయని, సంపాదించి ఇంట్లో పెట్టుకోండి, మేమేమో కాదనట్లేదు. కానీ పురాతన మార్గాలను గురించి కూడా మీరు విచారించండి, ఎందులోనైనా మేలున్నదా అని గ్రహించండి. యేసుక్రీస్తు అంటున్నాడు, నా దగ్గరికి వచ్చేయండి అని ముందు చెప్పలా, మీరు ఆలోచన చేయండి, మీ హృదయాలు మూయబడ్డాయి కదా, వెళ్ళండి, వెతకండి, మేలుకరమైనది ఏదైనా దొరికితే నా ముందుకు తీసుకురండి. భూమి మీద ఎక్కడా లేదు. యేసుప్రభు అన్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. ఆయన లేని మతం మతమే కాదు. మేము మార్గం అంటున్నాం, మీరు మతం అంటున్నారు. మీ స్టైల్లో చెప్తున్నా, ఆయన లేని మతం మతమే కాదు. ఆయన అంటాడు, నేనే సత్యం, ఆయన లేనిది సత్యం ఎక్కడా సత్యం కాదు. నేనే జీవమునై ఉన్నానన్నాడు. ఆయనే జీవం.
దేనికైనా ఆధారభూతుడు. ఆది యందు వాక్యం ఉన్నది, వాక్యము దేవుని యొద్ద ఉన్నది, ఆ వాక్యం ఇప్పుడు దేవుడై ఉంది. నేను చెప్పిన మాటలు దేవుని మాటలు.